హాయ్ హలో, Chittakka muchatluకి స్వాగతం. హాలిడేస్ వచ్చినాయి, అందరి ఇళ్ళకి పోతాం కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి, చెల్లెళ్ళ ఇంటికి. మేమేం చేసినాం, పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. పెద్దక్క అందరం ఉన్నామని ఏం చేసింది, చాలా చేపలు తీసుకుంది. ఇదే గిన్నెలు వండుదాం, మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకు కౌసు కౌసు అవుతుందని ఈ గిన్నెల్ని కడిగి ఈ గిన్నెల్ని పులుసు పెట్టుకుందామని క్లీన్ చేస్తున్నాయి చేపలు. నాలుగు కేజీలు ఉండొచ్చు చిన్నక్క, ఉంటాయి.
నాలుగు ఉంటాయి.
ఇవన్నీ ఇంటి ముందరికే వచ్చినాయి, అక్క వాళ్ళకి మంచిగా ఇంటి ముందరికే వస్తాయి అన్నీ. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి పులుసు పెడతాం. ఆ రెసిపీ కూడా ఈరోజు చూపిస్తాం. నేను, చిన్నక్క, చెల్లి, పెద్దక్క, వదిన అందరం వచ్చినాం హాలిడేస్కి అక్క వాళ్ళ ఇంటికి. ఈ రెసిపీ ఎట్లుంటుందో మీకు చూపిస్తాం, నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇవి కడగడానికి ఉప్పుతో మళ్ళీ నిమ్మకాయతో కడిగితే కౌసు కౌసు ఉండదు, మంచిగా పోతుంది. ఇవన్నీ తీసేయాలి మళ్ళీ, చాలా టైం పడుతుంది చేపలు కడగడానికి. వాళ్ళే కడిగించిపోయారు కానీ మళ్ళీ మనం కూడా కడుక్కోవాలి కదా. చేపలు ఉప్పు నిమ్మకాయ వేసి తేట కడిగినాం. కొంచెం చెన వెళ్ళింది, అక్క ఫ్రై చేస్తా అన్నది, కొంచెం పులుసు పెడతా అన్నది. ఆ రెసిపీ కూడా చూపిస్తా. చేపల కూర కలుపుతున్నాము. ఫస్ట్ దొడ్డు వేసింది పెద్దక్క, అన్నీ అందాదనే వేసినాము. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసింది పెద్దక్క. కారం మంచి పచ్చడిలాగా జాడీలో పెట్టుకొని మేమైతే మంచి ప్లాస్టిక్ డబ్బాలలో పోసుకుంటే అయిపోతుంది.
ఇంత తెల్లగా ఉంది కూర, తెల్లగా ఉంటుందేమో, ఎర్రదేనా?
ఏం కాదు, కమ్మగానే ఉంటుంది కూర.
కొన్ని కొన్ని మిరపకాయలు అట్లా అవుతాయి, ఏం కాదు తీసి
అట్లయితే ఎక్కువ రోజులు ఉన్న తెల్లగా అవుతుంది కదా పెద్దక్క.
వాడి దుకాణం మీద తెప్పించింది.
ఎక్కువ ఏం కాలే, నాలుగు నెలలు ఏమవుతుంది అంతే.
ఈ
ఇది కూడా అయిపోతుంది. మళ్ళీ ఏం చేసుకుంటావు, ఒక తొందరగా అయిపోతే కొత్తగా కొట్టించుకోవచ్చు.
కొంచెం చెయ్యి.
ఇంకా చాలే.
పసుపు పసుపు వేయలేదు,
కారం ఏమంటే కారం
పసుపు వేసి నూనె పోస్తావు కొంచెం.
చేయబెట్టు పసుపుకు కొంచెం పోపులు వేసుకో.
పోపులు వేద్దాం. నూనె పోయి
నిమ్మకాయలు పిండి.
నిమ్మకాయ వింటావు పెద్దక్క,
పిండా.
పిండితే మంచిగా ఉంటుంది.
ముక్క గట్టిగా అవుతుంది అంటారుగా. ఆయిల్ పోసాము.
అయినాక కొంచెం పోయి నిమ్మకాయ ఉంటావా?
మామిడికాయ పచ్చడి కలుపుతున్నట్టే ఉంది కదా చిన్నక్క,
మామిడికాయ పచ్చడి, చేపల పచ్చడి.
చేపల పచ్చడి.
అందరు ఈ సీజన్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే మనం చేపలు కలుపుకుంటాం.
మనం చేపల పచ్చడి, అది
మాకు ఇప్పుడు చేపలు
మనకు చేపలే కావాలి, chicken, mutton, fish.
Non veg ప్రియులం.
అయినా దేవరకొండకు వచ్చినామంటే ఈ శ్రీశైలం టచ్ మనకు కొంచెం ఉండాలి. ఆ రిజర్వాయర్ చేపలు కావాలి మనకు, మనకు అవి కావాలి.
షర్లా నిన్న మనం పోయిన కాడ
ఎంత బాగున్నాయి చేపలు.
పెద్దగా ఉంటుందమ్మా ముందరికి,
గన్ని చేపలు.
అవును,
అట్లా లోపల లోపల పెద్దగా ఉంటుంది.
కొబ్బరికాయ మనం పోయింది
కానీ నిన్న ఎంత దూరం పోయినా లోపలికి అసలు కా మోకాళ్ళ లోతుకే ఉన్నాయి అక్క. వాన రాకుంటే కొద్దిసేపు ఉందుము.
ఉంది కానీ లోపలికి లోతు ఉంటుంది. అది చెరువు కాబట్టి అట్లుంది కానీ చాలా లోపలికి బాగుంటాయి వాటర్.
అవును చేయరా రెండు మూడు పెంచ మీద ఏం చేస్తే మంచిగా ఉంటాయి అక్క.
నువ్వు కొబ్బరి వేసి పెంచ మీద పెంచుతావు కదా, అట్లా పెంచు.
పెంచుతాను నార్మల్గా.
నార్మల్ షాలో ఫ్రై చేయి.
దీంట్లోనే నేను వేసుకునే వేసుకుంటాను ఇక.
ఇంట్లోనే నాలుగైదు తీసి షాలో ఫ్రై చేయి.
మనకు తల ఒక ముక్క వేసేటట్టు చేస్తాను. సరే
అలానే లేదంట.
నీట్గా వేసి ఇచ్చింది పని
ఆమె కూడా నీట్గా డబ్బాలు తుడుస్తుంది.
చేపలు కలిపి పక్కకు పెట్టింది చిన్నక్క. చేపల చెన చేస్తుంది చూద్దాం. చిన్నక్క చేపల చెన చేస్తుంది. ఫస్ట్ ఆయిల్ పోస్తుంది. ఓన్లీ చెన డైరెక్ట్ వేస్తారు, లాస్ట్లో వేస్తారా కరివేపాకు?
కరివేపాకు మరింత వేస్తే బాగుంటుంది తినడానికి. కరివేపాకు ఇప్పుడు అంతా అయిపోయినాక కరివేపాకు లైట్
ఇంకా అది వేయించడమేనాక.
అంతే.
ఉప్పు వేస్తావా చిన్నక్క కొంచెం? అలెక్స్ గానికి ఇష్టం ఇట్లా చెన వాటర్లో బాయిల్ చేసి ఉప్పు పసుపు వేసి పెడతా.
తింటుందా అలెక్స్?
ఉప్పు కూడా తక్కువనే కానీ పసుపు వేసి. మాకేవి కొలతలు ఉండవు, అన్నీ అందాదనే. ఊరికే రెసిపీ అందాజతోటి ఎవరికైనా నచ్చితే చేసుకోండి. ఈ చేపలలో వెళ్ళే చెన చాలా సింపుల్ రెసిపీ. నూనె పోసి కొన్ని పోపు గింజలు వేసుకొని చెన వేయడమే. అది ఎక్కువ ఫ్రై అయినాక కారం ఉప్పు మసాలా వేయడమే. సింపుల్ రెసిపీ, ఎగ్ ఫ్రై లాగా
అంతే. పసుపు
తొందరగా అయిపోతుంది రెసిపీ.
కూర్చుని పీట ముందర ఉంది.
బొంగులు కలుపుతున్నాము. ఉప్పు కారం నూనె ఉల్లిగడ్డలు వేసుకొని తింటే ఎండాకాలం అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటే అయితే సూపర్.
ఉప్పు లేని కారం ఉప్పు వేస్తావా మరి?
వేస్తా,
కొంచెం అయ్యాక ఉప్పు.
బాగానే పడుతుంది.
అన్ని బొంగులకి ఇన్ని ఉల్లిగడ్డలు. ఏంటిది చిన్న పద బొంగులు తొందరగా కలవవు, ఉప్పు కారం వేస్తే కలపాలి, కొంచెం సేపు టైం పడుతుంది. వాటి కాంబినేషన్ ఆనియన్స్ చాలామందికి తెలిసే ఉంటుంది. మళ్ళీ ఒకసారి చూస్తే మళ్ళీ ఇంకోసారి ట్రై చేసుకోండి. ఫస్ట్ ఇంత పెద్ద గిన్నె చేపలకే స్పెషల్గా అక్క బాగున్నది, కొత్త గిన్నె తీసింది అన్ని చేపలు కాబట్టి. ఆయిల్ పోస్తున్నావు అక్క, పోయి ఆయిల్ పోస్తుంది, ఆనియన్స్ వేస్తుంది, ఆయిల్ వేడి కాగానే అంతే.
ఉండగానే పిల్లలు రేపు తింటారు వాళ్ళు.
మంచి అక్క ముక్కలు పెద్ద గిన్నెలో పేరుస్తుంది మంచిగా. ఇక మంచిగా, అందుకే పెద్ద గిన్నె తీసుకుంది.
చాలా బాగున్నాయి చేపలు, ఏడు కిలోల చేపలు, పెద్ద పెద్దగా ముక్కలు, సూపర్ బతికిన చేపలు లైవ్.
సూపర్ మంచి దొరుకుతాయి.
మీరు కూడా చేసుకొని తినండి సమ్మర్లో. మీరు కూడా ఒకరి ఇంటికి ఒకరు వండి ఎంజాయ్ చేయండి. అక్క చెల్లెళ్ళు, అమ్మగారిల్లు, అత్తగారిల్లు.
ఎంజాయ్ చేయాలండి. ఇప్పుడు మనం ఎంజాయ్కే పడ్డాం, మొత్తం తినాలి, తాగాలి, ధూమ్ధామ్ చేయాలి.
ధూమ్ధామ్ తెలంగాణ.
మేమైతే ధూమ్ధామ్ తెలంగాణ. కలపకుండా గిన్నెలకు తీస్తా.
ఇక ఇట్లా వేసినాక అసలు కలపం అసలు మేము. ఇంకా పైన పులుసు పోసి గిన్నెని అటు ఇటు అంటాం కానీ అసలు ముక్కని కలపనే కలపం, ముక్క ముక్క అట్లనే ఉంటుంది. చేపలు కలిపిన గిన్నెలోనే అక్క మంచి చింతపండు అంతా పులుసు పిసికి పోసింది, ఎందుకంటే దానికి అంతా మసాలా ఉంటుంది కదా,
ఇట్లా కలిపి పోస్తేనే మళ్ళీ మంచిగా దీంట్లో ఉన్న మసాలాలు, కారము, నూనె అంతా మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతుంది.
దాంట్లో పడుతుంది.
పులుసు చిక్కగా ఉండాలి. నీళ్ళు నీళ్ళు ఉంటే చేపల కూరకు ఎక్కువ వేస్తారు పట్టదు కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే మంచిగా. మాకైతే పులుపు అంటే పుల్లగా ఉంటేనే కొంచెం ఇష్టం. మీరైతే ఇక మీకు టేస్ట్ తగ్గట్టు చేసుకోవచ్చు. ఇది నూనెలో వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మనం పెసరు మసులుతుంటే వేసుకుంటే మంచి గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
జీలకర్ర మెంతుల పిండి అన్నీ వేసినాం, చేపల కూర రెడీ.